K S V P presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం Aura Ammaka Chella అనే పాటకు సంబంధించి స్వరాలు చూద్దాం. ఇది ఆపద్బాంధవుడు సినిమాలోది. ఇది ఒకటవ శృతిలో రెండేళ్ల సజ్జమంతో నేను మీకు నేర్పిస్తున్నాను. ఇది సి ఒకటవ శృతి. అయితే ముందు ఒక ఆలాపన స్టార్ట్ అవుతుంది. ఇది ఈ పాట అభేరి రాగంలో ఉంది. అభేరి యొక్క ఆరోహణ అవరోహణ చూద్దాం ఇప్పుడు. సగమ పని సా సా ని ద ప మ గ రి స ఇలా వస్తుంది. అయితే ముందు ఒక చిన్న ఆలాపన వస్తుంది. ఆ అలా వస్తుంది. తర్వాత ప ప ప ని స ని ని ప ని స ని ని ప అమ్మక చెల్ల పాప మగ ఆలకించి గామ ప మామ నమ్మడమెల్ల గాంధారం ఆపు అలా వస్తుంది. గామ ప స అంత వింత గాదల్లో సా సా స స పని ప గాదల్లో సా స స స ఆనందలీల ఆ పని ప నిసని నంద నిసని పమగ లాల అలా వస్తుంది. నిసని పమగ ఆ పని పా నిసని నంద లాల నిసని పమగ. ఇది వస్తుండగా తర్వాత మేల్ వాయిస్లో ఇది వస్తుంది. గా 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 ని గా గా సగ గ గ గ గ గ గ గ మా గ సగ గ గ గ గ గ గ గ మా గ అట్లా అన్న తర్వాత అని వస్తుంది మళ్ళీ. సగ సగ గ గ ఔరా గ గ గ గ సగ అమ్మక చెల్ల గ గ గ గ ఔరా సగ గ గ ఔరా అమ్మక చెల్ల గ గ గ గ గాని అమ్మక చెల్ల గ గ గ గాని. తర్వాత ఆలకించి నమ్మడమెల్ల ఆలకించి నమ్మడమెల్ల సగ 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 గ మామగ సగ సగ ఆలకించి సగగ నమ్మడ మామగ మెల్ల ఆలకించి నమ్మడమెల్ల గమ పప్ప అంత వింత అంత వింతగాదల్లో గమ పప్ప పాప. ఇది వస్తూనే ఉండగా దీని మీద నుండి అమ్మలాల పైడి కొమ్మలాల ఏడి ఏమయ్యాడ జడలేడియాల కోటి నందలాలమ్మ నందలాల అని వస్తుంది. ఇది ఇది కోరస్. ఇది అమ్మలాల పైడి సాగగామ అమ్మలాల అమ్మలాల పాప పైడి పాప పాప నాలుగు పాలు కొమ్మలాల పామ ఏడి మాప పాప ఏమయ్యాడా పనిప జాడ మగ గాగ లేడియాల కోటి కోటి గాస కోటి సాగ గామ పమ సాగ గామ పమ నందలాలమ్మ నందలాలమ్మ నందలాల నందలాల. మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. గోవులాల పిల్లం గోవులాల గొల్ల బామలాల ఏడ నుందియాల నాటి నందలాలమ్మ నందలాల, ఇదే వస్తుంది. అంటే సాహిత్యం కొంచెం అటు ఇటుగా ఉన్నా దాని ఉచ్చారణ మాత్రం అదే ఉంటుంది. అంటే దాని పద్ధతి, పాడే పద్ధతి అలాగే వస్తుంది. ఒకవేళ నేను సాహిత్యంలో ఏమైనా తప్పులు పాడినా కూడా దయచేసి సవరించుకోగలరని మనవి. ఈ భాగం ఇంతటితో ముగిస్తున్నాను. ఈ భాగం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.